నమస్తే, Shrimati Pillasetti Rajeswari. Please subscribe my YouTube channel Rajees Mahilasena. మరి ఎన్నికలు అయిపోయాయి, రిజల్ట్స్ వచ్చేసాయి, కూటమి అఖండ విజయాన్ని సాధించింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగాను ఉప ముఖ్యమంత్రిగా రంగంలోకి దూకి మరి రాష్ట్ర సంక్షేమం కోసం చేపట్టవలసిన కార్యక్రమాల్లో యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటూ మరి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి దిశగా వారి యొక్క చర్యలు చేపట్టి ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మనం విజయం వరించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు, ఆ నాయకులు వారి గురించి ప్రస్తావించుకున్నాం. అయితే ఈ విజయం వెనకాల ఉన్న నిశ్శబ్ద విజేతల కోసం కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క విజయం వెనకాల ఈ విజయాన్ని సాధించిన నిశ్శబ్ద విజేతలుగా మనం శ్రీమతి షర్మిలారెడ్డి గారిని, నారా భువనేశ్వరి దేవి గారిని, శ్రీమతి సునీతారెడ్డి గారిని కూడా పేర్కోవచ్చు. కారణం, ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి, అరాచక, అన్యాయ పాలనని ధిక్కరిస్తూ, ముఖ్యంగా ఒక మహిళల్ని అవమానిస్తూ దుశ్శాసన పర్వాన్ని సాగించినప్పుడు దాన్ని ధిక్కరిస్తూ ఈ తప్పు జరుగుతున్నప్పుడు ఖండించడానికి మరి ఎప్పుడు కూడా శ్రీమతి నారా భువనేశ్వరి దేవి గారు శ్రీ రామారావు గారి కుమార్తెగా, ఒక ముఖ్యమంత్రి కుమార్తెగా ఉన్నప్పటికీ, మరి ఎన్నో సంవత్సరాలుగా ఒక ముఖ్యమంత్రి భార్యగా, సతీమణిగా ఆవిడ ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లో ఏనావిడ కూడా ఆవిడ ముందుకు రావడం కానీ అందులో జోక్యం చేసుకోవడం కానీ జరగలేదు. కానీ ఇక్కడ ఇలా మహిళలను అవమానించే పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు ఆయన అక్రమంగా ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆమె సైతం మనకి రాజకీయ ముఖ చిత్రంలోనికి వచ్చి ప్రజలకు పిలుపునిచ్చి ఇటువంటి అవినీతిని నిర్మూలించి, అలాంటి అరాచక పాలన నిర్మూలించి వాళ్ళని ఓడించవలసిందిగా పిలుపునిచ్చారు. అంతేకాకుండా ఇందులో మనం పార్టీలకు అతీతంగా ముఖ్యంగా ప్రస్తావించుకోవాల్సిన విషయం మరొకటి ఉంది. అది శ్రీమతి షర్మిలారెడ్డి గారు అండ్ సునీతారెడ్డి గారు. షర్మిలారెడ్డి ఆమె కాంగ్రెస్ నాయకురాలైనప్పటికీ మరి పార్టీల పరంగా జనసేన, తెలుగుదేశం, కాంగ్రెస్లకి వాళ్ళ యొక్క సైద్ధాంతిక విభేదాలు, వాళ్ళ యొక్క భావ సారూప్యం వేరుగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ తన సొంత అన్న అయినప్పటికీ కూడా ఆమె ధర్మం వైపు నిలబడి ఆయన్ని ఓడించవలసిందిగాను, బాబాయ్ హత్య విషయంలో కూడా ఎవరెవరి హస్తం ఉందో వారిని ఓడించవలసిందిగాను, ఎన్నో అక్రమాలు అన్యాయాలు జరిగిన ప్రతి విషయాన్ని కూడా నిగదీసి ఆవిడ చాలా చీల్చి చెండాడి ఈ యొక్క వైసీపీ ఓటమిలో మరి కృషి చేసిన నాలుగు స్తంభాలు, ఈ విజయానికి నిలబడిన నాలుగు స్తంభాల్లో మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు అవ్వగా నాలుగో స్తంభంగా షర్మిలారెడ్డి గారు నిలబడ్డారన్నది నిస్సందేహంగా మనందరం అంగీకరించి అభినందించవలసిన విషయం.
ఆమె ఓటమి, గెలుపు ఓటమికి అతీతంగా ఆమె గెలవాలనేది ఒకటే దృక్పథం కాకుండా పక్కకు పెట్టి ముందుకు దూసుకు వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో మహిళలందరినీ కూడా స్పందించే విధంగా, వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా ఆవిడ జరిగిన అన్యాయాల్ని, అక్రమాల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీసి చాలా సూటిగా ప్రశ్నించి ఆవిడ వాళ్ళని ఓడించమని పిలుపునిచ్చారు. అలాగే సునీతారెడ్డి గారు కూడా మరి ఇటువంటి మాఫియా పాలన, మరి ఎంతో భయపడిపోయి వణికిపోతున్న తరుణంలో కూడా ఆవిడ ముందుకొచ్చి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మెట్లు తట్టి ఆమె న్యాయం కోసం పోరాడిన తీరు, జరిగిన అన్యాయాన్ని ప్రజలందరికీ విడమర్చి చెప్పిన తీరు, ఇటువంటి పాలకులు ఉండకూడదు. మరి సొంత చెల్లెళ్ళకి, తల్లికి న్యాయం చేయలేని వాళ్ళు మరి ఒక రకంగా ఆస్తుల విషయంలో అయితేనేమి న్యాయంగా, ధర్మంగా, సమభావంతో, మంచి దృష్టితో చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరైతేనేమి, అదేవిధంగా కేసుల విషయంలో కూడా మరి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఒక సాధారణ పౌరుడిగా అయినా కూడా, పౌరురాలిగా అయినా కూడా వాళ్ళకి దక్కాల్సిన న్యాయం వాళ్ళకి దక్కనివ్వకుండా అడ్డుపడి కేసులు బుక్ అయినప్పటికీ కూడా అవినాష్ రెడ్డిని ఆయన ప్రొటెక్ట్ చేసిన తీరుని కూడా ఖండిస్తూ, ఇటువంటి పాలకులు ఉంటే మాకే లేని రక్షణ ఇంకా మరి సొంత కుటుంబీకులకి, సోదరిమణులకే లేని రక్షణ మీకు ఎటువంటి పరిస్థితుల్లో వస్తుంది, ఇటువంటి నాయకుల్ని ఓడించమని వాళ్ళు చాలా దృఢంగా వాళ్ళ ప్రాణహాని ఉందని చెప్పి తెలియజేస్తూ కూడా అయినప్పటికీ ముందుకొచ్చి తెలియజేశారు. కాబట్టి ఇటువంటి దుష్ట పరిపాలన చరమాంకానికి పాడి ఈరోజు ఈ కూటమి విజయంలో పాలు పంచుకొని మరి నిశ్శబ్ద విజేతలుగా మిగిలిన షర్మిలారెడ్డి గారిని, నారా భువనేశ్వరి గారిని, సునీతారెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ మహిళా లోకం అంతా కూడా మహిళల తరపున మీరు ముందుకొచ్చి చేసిన పోరాటానికి ప్రశంసిస్తూ మరొకసారి అభినందిస్తా ఉన్నాం. Thank you. Please share, subscribe Rajees Mahilasena.